నువ్వు ప్రేమించింది పెళ్ళైన అమ్మాయినారా? అంటే ఏంట్రా ఇప్పుడు ఆ అమ్మాయి మొగుని సెట్ చేసి అమ్మాయి నీకు సెట్ చే ఎలా కనపడుతున్నాను రా?
అన్న అన్న- అన్నా, అది కా-
నీ సొల్లు లవ్ స్టోరీ నేనేదో నీకు హెల్ప్ చేద్దామని ఇన్ని బీర్లు తాగితే తాగింది దిగిపోయింది ఏంటి?
అన్న నేను చెప్పేది వినన్నా. ఆ అమ్మాయి నాకు అబద్ధం చెప్పిందన్నా.
ఏమ్మా బాగున్నావా?
బాగున్నానండి.
ఏమిటి ఈ సంబంధం కూడా వద్దన్నమాట అబ్బాయి లక్షణంగా లక్ష సంపాదిస్తున్నాడు ఇది కూడా వద్దన్నమాట సరేనే ఇష్టం ఏమిటో ఈ కాలం పిల్లలు.
కూర్చో. తాగండి అయ్యా. ఒరే నారాయణ, నీ కథని ఇన్ని రసవత్తరమైన మలుపులతో చెప్పొద్దురా, నా గుండె తట్టుకోలేదురా. మామూలుగా చెప్పురా ప్లీజ్. బాబు బియర్ చెప్పురా.
ఆడు బుక్స్ చదువుతావు కదరా ఆడు వెనకాల కూర్చొని రాయాలి యాదవ్వా.
చదివించాలి బుక్
రేయ్ మీ నాన్నగారు వచ్చారా?
నువ్వేంటన్నా ఇలా వచ్చావు?
ఏం లేదురా, రా కూర్చో. బాగా చదువుకుంటున్నావా?
ఉమ్.
మీరంతా కూడా బాగా చదువుతున్నారా?
చదువుకుంటున్నాం అంకుల్
చదువుకుంటున్నాం
మీ అమ్మ నీకోసం పలహారం చేసింది, నువ్వు నీ ఫ్రెండ్స్ తీసుకోండి.
ఇవన్నీ ఇప్పుడు ఎందుకు నాన్న? ఎగ్జామ్స్ అయ్యాక నేనే ఇంటికి వస్తాను కదా.
అది కాదురా, మీరంతా కష్టపడి చదివే కుర్రోళ్ళు, బాగా తింటే మీ ఆరోగ్యం బాగుంటుంది.
సరేలే, నువ్వు బయలుదేరు, నీకు టైం అవుతుంది వర్క్షాప్కి అలాగే.
ఓకేరా, నేను వస్తాను బాయ్.
అలాగే అంకుల్ అలాగే
అలాగే అంకుల్
శశి
అంకుల్
అరే బాక్స్ ఇటీరా ఏముందో చూద్దాం ఇటీ.
అంకుల్ అన్నీరా.
ఏం లేదు నారాయణ బయట తిరగకుండా బాగా చదువుకుంటున్నాడు కదా
చచ్చా అదేం లేదు అంకుల్ బాగా చదువుకుంటున్నాడు మీరేం టెన్షన్ పడద్దు సరే అంకుల్ అలాగే అంకుల్.
జాగ్రత్తగా చూసుకోరా వస్తా.